మాజీ మున్సిపల్ చైర్మన్ వైపీ రమేష్ పై దాడి హేయమైన చర్య. జిల్లా టీడీపీ ఎంపీ అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ కళ్యాణదుర్గం పట్టణంలోని స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయం ప్రజావేదిక వద్ద మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైపీ రమేష్పై వైసీపీ నాయకులు మూకుమ్మడిగా దాడి చేసి తీవ్రంగా గాయపరిచారని, పోలీసుల సమక్షంలోనే దాడి జరగడం గమనార్హమని, ఉద్దేశపూర్వకంగానే దాడి చేశారని, ఇలాంటివి పునరావృతం కాకుండా ఎన్నికల కమిషన్ దాడికి పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
కళ్యాణదుర్గం పట్టణంలో పన్నెండవ వార్డు పరిధిలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు గారు ప్రచార కార్యక్రమం నిర్వహిస్తుండగా ఆ కార్యక్రమానికి అడ్డుకునే ప్రయత్నం చేస్తూ మా నాయకుడైనటువంటి మాజీ మున్సిపల్ చైర్మన్ వైపీ రమేష్ గారి పైన దాడి చేయడం అత్యంత హేయనీయమైనటువంటి చర్యగా మేము భావిస్తున్నాము. ఎందుకంటే ఈరోజు పోలీసు వారి సమక్షంలోనే ఈ విధమైనటువంటి దాడులు మీరు నిర్వహిస్తే భవిష్యత్తులో ప్రజలకి మీరు ఏం సమాధానం చెప్పాలనుకుంటున్నారని ఈ సందర్భంగా సూటిగా వైసీపీ నాయకులను ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికే ఐదు సంవత్సరాల పాటు అనేకమైన దాడులు, దౌర్జన్యాలు, అరాచకాలు, విధ్వంసాలు సృష్టిస్తూ ఈ రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేసినటువంటి మీరు తిరిగి ఎన్నికల కోడ్ వచ్చిన రోజే, మొట్టమొదటి రోజే మళ్ళీ ఈ తర ఈ ఈ ఈ పరిస్థితి తీసుకొస్తున్నారంటే ఇంకా భవిష్యత్తులో అసలు ఈ రాష్ట్రానికి మీరు ఎటువంటి పరిపాలన అందిస్తారనే విషయాన్ని ఈరోజు ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఒకటే కోరుకుంటున్నాం, ఈరోజు ఎలక్షన్ కమిషన్ కానీ లేకపోతే పోలీసు వారు కానీ సజావుగా ఎన్నికలు జరిపించండి, ఖచ్చితంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడమని చెప్పేసి నాకు కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ అమిలినేని సురేంద్రబాబు గారు ఇంతవరకు దౌర్జన్యపరుడు కాదు, ఆయన సేవా తత్పరతో వచ్చినటువంటి వ్యక్తి. ఎక్కడ కూడా కించేది మాట కూడా ఎలక్షన్ క్యాంపెయిన్లో ఎప్పుడు కూడా ఒకరి గురించి విమర్శించిన పరిస్థితులు లేవు. కాబట్టి అలాంటి వ్యక్తి ఇక్కడ మీకు ఇక్కడ పోటీ చేస్తున్నప్పుడు మరి అతన్ని ఆదరణ చూసి ఓర్వలేకనా లేకపోతే తెలుగుదేశం పార్టీ లభిస్తున్నటువంటి ఆదరణ చూసి మీరు ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనిపిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఒకటే గమనించాలి, అతను ఈరోజు హాస్పిటల్లో, పావని హాస్పిటల్లో చేరాడు. ఈరోజు లో బీపీ అయింది, ఒకసారి హార్ట్ కూడా కొంచెం ప్రాబ్లం అయ్యేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి అంత స్థాయిలో మీరు వాళ్ళ మీద దౌర్జన్యం చేస్తూ ఉంటే పోలీసు వారు చర్యలు తీసుకుంటూ అసలు జరుగుతున్న విషయాన్ని మాకు సంబంధం లేనట్టుగా చూడడం అనేది చాలా బాధాకరంగా ఉంది. ఖచ్చితంగా ఈ యొక్క దాడిని మేము ఖండించడమే కాదు, ఈ దాడి వెనకాల ఉన్న ప్రతి ఒక్కరిని కూడా అరెస్ట్ చేయాలి. ఎలక్షన్ కమిషన్ సీరియస్ తీసుకోవాలి. ఇంకా మొదటి రోజే ఎలక్షన్ కోడ్ వచ్చిన రోజే ఈ విధంగా దాడులు పాల్పడితే ఇంకా భవిష్యత్తులో ఇంకా క్యాంపెయిన్ చేసుకోవాలి, ఇంకా ఎన్నికలు జరగాలి, ఎన్నికలు సజావుగా జరిపించే పరిస్థితి ఉన్న పోలీసు వారు ఈరోజు తీసుకుంటారు లేదనే విషయం కూడా ఈరోజు మేము ఒక భయపడే పరిస్థితి తీసుకొస్తున్నారు. కాబట్టి ఎలక్షన్ కమిషన్ వారు సీరియస్గా తీసుకొని ఎవరైతే ఈరోజు అటాక్ చేశారో అందరూ కూడా ఇమీడియట్ అరెస్ట్ చేయాలి. అదేవిధంగా పోలీసు వారి మీద చర్యలు తీసుకోవాలి. ఈ ఈ సంఘటన జరిగేటప్పుడు కనీసం ఆ ప్రాంతంలో ప్రచారం జరిగేటప్పుడు పోలీసు వారు పక్కన ఉన్నటువంటి ఆపోజిట్ పార్టీ వారిని అడ్డుకొని వాళ్ళు రానికుండా చేసే పరిస్థితి కాకోకుండా వాళ్ళు కూడా వదిలేసి వాళ్ళు ఇష్టానుసారం కొడుతుంటే కూడా కనీసం పట్టించుకోకపోవడం అనేది ఇది ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ దృష్టికి మేము తీసుకెళ్తున్నాము. అదేవిధంగా ఒకటే చెప్ప తెలుసుకున్నాం ఈరోజు వైసీపీ నాయకులందరూ కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిపించి ప్రజాస్వామ్యంతో మనం నడిపిస్తేనే ప్రజలు మనల్ని గుర్తించుకుంటారు తప్ప ఈ విధంగా దాడులు నిర్వహిస్తే మీకు ఎవరు ఓటేసే పరిస్థితి ఉండదు. ఇప్పటికే చాలా కాలం దాదాపుగా ఈ ఐదు సంవత్సరాల కాలంలో మీరు చేసినటువంటి ఈ యొక్క అన్ని రకాలైనటువంటి ఇబ్బందులన్నీ కూడా ఈరోజు గురి కాకుండా గురి అయిందని కాబట్టి భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు రావాలనేటువంటి ఆలోచనతో ఈరోజు ప్రజలు కూడా చూస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మేము ఒకటే చెప్పదలుచుకున్నాము, ఇలాంటి దాడులకి ప్రోత్సహించే వారి మీద ఖచ్చితంగా చర్యలు ఉంటాయి. భవిష్యత్తులో కూడా ప్రభుత్వం అధికారంలోకి వచ్చే Telugu Desam party hundred hundred percent వచ్చిన తర్వాత కూడా ఎవరైతే దాడులు ప్రోత్సహిస్తారో అది ఏ డిపార్ట్మెంట్ వారు కావచ్చు, వెనుక ఉన్న వ్యక్తులు కావచ్చు, వాళ్ళందరికీ కూడా కఠినమైన చర్యలు తీసుకునేటువంటి పరిస్థితి ఖచ్చితంగా మాకు ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇంకో విషయం తెలియజేసుకున్నాను, ఈరోజు పట్టణం నడిబొడ్డులో ఇలా జరిగితే మారుమూల ప్రాంతాల్లో మేము రా సాయంత్రం పూట ప్రచారానికి వెళ్ళి రాత్రి పది దాకా మాకు పర్మిషన్ ఇచ్చారు. మరి పది వరకు పర్మిషన్ ఇచ్చినప్పుడు ఆ దారుల్లో మళ్ళీ మీ దాడులు తెగబడితే ఈ ప్రజాస్వామ్యం ఎలా బట్ట కట్టి బయటపడుతున్న విషయాన్ని కూడా మేము ప్రశ్నిస్తున్నాం పోలీసు అధికారులు. అదే చెప్తున్నాం ఈరోజు పోలీసు అధికారులు కూడా, మీరు నిష్పక్షపాతంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగేదాని కోసం మీరు ఎంత కృషి చేయాలో అంత కృషి చేయండి తప్ప ఇలాంటి ఒక భజన పరులాగా మరి దయచేసి మారొద్దని చెప్పి మేము తెలియజేసుకున్నాం. ఎందుకంటే ఈరోజు ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి హక్కు ఉంది, వాళ్ళు ప్రచారం చేసుకునే హక్కు ఉంది, ఓటు అడిగే హక్కు ఉంది, అదేవిధంగా ఓటు వేసేందుకు ముందుకు వచ్చే వాటి హక్కు కూడా వాళ్ళకు ఉంది. కాబట్టి దీన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పోలీస్. గత పదిహేను రోజులుగా పదహైదు రోజులుగా దాదాపుగా ప్రతి ఒక్క సామాజిక వర్గానికి ఇక్కడ మీటింగ్లు ఏర్పాటు చేసుకొని పెద్ద ఎత్తున తరలి వచ్చి వేలాదిగా తరలి వచ్చి ఇక్కడ పాల్గొని మేము చెప్పేటువంటి విషయాలు తెలుసుకొని రానున్న కాలంలో అంటే రానున్న ప్రభుత్వం ఏదైతే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రాబోతుందో సూపర్ సిక్స్ కార్యక్రమం ద్వారా వాళ్ళందరికీ కూడా మంచి చేస్తాం, సంక్షేమ కార్యక్రమం ఇస్తాం అనేటువంటి విషయాన్ని గ్రహించి పెద్ద ఎత్తున ఈ యొక్క సమావేశాలకు హాజరవుతున్నారు. అదేవిధంగా మండల కేంద్రాల్లో కానీ లేకపోతే గ్రామాలకు వెళ్ళినప్పుడు నీరాజాలు పలుకుతున్నటువంటి ప్రజలు చూస్తున్నారు. కాబట్టి ఈ యొక్క ఆదరణ చూసి ఓర్వలేకనే ఈరోజు దాడి చేసిన విషయాన్ని ఈరోజు మా వాళ్ళందరూ కూడా గుర్తించడం జరిగింది. ఇక్కడే చెప్తాను, మీరు ఏమైనా చేయాలనుకుంటే మీరు చెప్పిన విషయాలు ఏదైనా మీ ప్రభుత్వం చేసింటే అది చెప్పుకొని ప్రచారం చేసుకొని గెలవడం అంతే. కానీ ఈ విధంగా దౌర్జన్య పద్ధతి చేస్తే మాత్రం ఈ ప్రాంతం కాదు ఏ ప్రాంతంలో కూడా మిమ్మల్ని ఎవరు ఆదరించే పరిస్థితి లేదని చెప్పి తెలియజేసుకున్నాను.
నియోజకవర్గం ముందు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయిన అమిలినేని సురేంద్రబాబు గారు కళ్యాణదుర్గ నడిబొడ్డున పన్నెండో వార్డులో ప్రచార కార్యక్రమంకి వెళ్తా ఉంటే ఇక్కడ ఈ ప్రచార కార్యక్రమం అశేష జనవాహిని మధ్యన ప్రచార కార్యక్రమాలు ఏదో ప్రజాక్షేత్రంలో మంచి ఆదరణ పొందుతున్నారని ఒక ఉద్దేశంతో ఈరోజు వైసీపీ ముఖలు ఎందరో కలిపి నాయకులందరూ కూడా దాడులకు పాల్పడనే ఒక సంస్కృతి ఏదైతుందో మా why Telugu Desam party నాయకుడు అయినటువంటి వైపీ నాయకుడు గారిని నాయుడు గారిని దాడి చేయడం మేము జనసేన పార్టీ ద్వారా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అంటే ప్రజాక్షేత్రంలో ప్రజా మేమందరూ పర్మిషన్ తీసుకొని మా ప్రచార కార్యక్రమం ముందుకెళ్తా ఉంటే మీరు వైసీపీ నాయకులు అక్కడ ఉన్నటువంటి ప్రత్యక్షంగా దాడి చేయాలనే ఉద్దేశంతో, అంటే అభ్యర్థిని ఒక ఎమ్మెల్యే అభ్యర్థి ఒక నియోజకవర్గం ఒక నియోజకవర్గ వ్యాప్తంగా ప్రచార కార్యక్రమానికి వెళ్తా ఉంటే అక్కడ చూసి ఓర్వలేక, ప్రజాదరణను చూసి ఓర్వలేక వైసీపీ ప్రభుత్వం ఈరోజు ఇంటికి వెళ్తా ఉందనే తరుణంలో ఎట్లా తిరిగైనా సరే, మేము దాడులకు పాల్పడైనా సరే భయభ్రాంతులకు గురి చేయాలా. కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు గారు ఒక సౌమ్యుడు, ఒక బిజినెస్ వేత్త, వ్యాపారవేత్త, మంచి మనసున్న వ్యక్తి, అందరి అన్ని వర్గాలను కలుపుకుంటూ వెళ్తున్నాడు. అంటే ఇక్కడ ప్రజాక్షేత్రంలో అందరినీ కలుపుకొని వెళ్తా ఉంటే నా పప్పులు ఉడకమనే ఉద్దేశంతో ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి తలారి రంగయ్య ఈరోజు దాడులు పాల్పడుతున్నారు. ఒకటి గమనించండి, కళ్యాణదుర్గం నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాలు దాడులు పరిపాలన పరిపాలన మనం చూస్తా ఉన్నాం. దోపిడీలు చేశారు, దౌర్జన్యాలు చేశారు, కార్యకర్తలను కూడా హింసించే రకంగా చేశారు. అంటే వైసీపీ నాయకుల యొక్క వ్యవసాయం చూస్తా ఉంటే మేము దోపిడీదారులు సరే, దౌర్జన్యాలు చేసినా సరే, గూండాగిరి చేసినా సరే, మేము ఎట్లాగైనా సరే మళ్ళీ వై కళ్యాణదుర్గం నియోజకవర్గంలో మేము అధికారం రావాలని భ్రమ పడతా ఉన్నారు. మేము ఒకటి తెలియజేస్తా ఉన్నాం, మీరు దాడులు పడిదాడులు చేస్తా ఉంటే ఇక్కడ మా ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి ఎమ్మెల్యే సురేంద్ర బాబు గారు ప్రేమతో మేము వ్యవహరిస్తా ఉన్నారు. ఒక ప్రేమగా ప్రజాక్షేత్రంలోకి వెళ్తా ఉన్నారు, ప్రతి మనిషిని కలుస్తా ఉన్నారు, వాళ్ళ బాధను తెలియజేస్తా ఉన్నారు. అంటే మేము ప్రేమతో వ్యవహారాలతో ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి మేము ప్రజల మనసును గెలుచుకుంటా ఉంటే మీరు దౌర్జన్యాలు చేసి, దోపిడీదారులు చేసి, మీరు దాడులు చేసి ఈరోజు వైపీ నాయుడు గారి పరిస్థితి చూడండి. అంటే ఇక్కడ తెలుగుదేశం నాయకులు ప్రజాక్షేత్రంలో ముందుకెళ్తున్న ఒక బీసీ నాయకుడిని వాల్మీకి ముద్దు బిడ్డని ఈరోజు దౌర్జన్యంగా ఒక దాడి చేసి హాస్పిటల్ పాలు చేశారు. అతనికి ఏమైనా అయింటే మీరు బాధ్యత వహిస్తారా? మీరు వైసీపీ నాయకులు ఇక్కడ అడుగుతా ఉన్నాం, మీరు ఏదైనా కానీ మీరు ప్రజాక్షేత్రంలో మీరు ఎవరైనా కానీ ప్రచారం చేశాక వెళ్ళొచ్చు. ఇక్కడ మేము పర్మిషన్ తీసుకున్నాం, ఎమ్మెల్యే గారు ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి ఎమ్మెల్యే సురేంద్రబాబు పర్మిషన్ తీసుకొని ఈ రోజు ముందుకెళ్తా ఉన్నారు. పోలీస్ యంత్రాంగం కూడా అక్కడే ఉంది. అంటే దాడులు కూడా పోలీస్ యంత్రాంగ సమస్యలు జరుగుతూ ఉంటే ఇక్కడ అధికార పార్టీ వాళ్ళు ఏం చేస్తామనుకుంటున్నారు? ఇక్కడ అధికార పార్టీ వాళ్ళు దాడులు చేస్తే ఇతరులు వాళ్ళు గాజులు తోడుకొని ఉంటారా? వాటికి ఆరించండి. కార్యకర్తల మనోభావాలు రెచ్చగొట్టే రకంగా మీరు చేస్తా ఉంటే దాడులకు ప్రతిదాడులు పొడుతామంటారా? ఒకటి వైసీపీ నాయకులకి ఇప్పుడే ನಾವು తెలియజేస్తా ఉన్నాం, మీరు తలారి రంగయ్య మీరు దాడులకు పోల్పడాలని చూపిస్తే ఇది కళ్యాణదుర్గం నియోజకవర్గం, ప్రేమకు నిలయమైనటువంటి నియోజకవర్గం, వైసీపీని ఇంటికి పంపించాలని సిద్ధపడిన నియోజకవర్గం. ఇలాంటి దాడులకు ప్రతిదాడులు కూడా ఎవ్వరు కూడా తాటేపు చప్పిళ్ళకు ఎవరు భయపడరు. వైటి నాయుడు గారి యొక్క ఆరోగ్య పరిస్థితి మేము చూస్తా ఉన్నాం. మా ఎంపీ గారు కూడా, స్వయాన ఎమ్మెల్యే గారు కూడా అందరూ కూడా మేము పరిశీలించి అక్కడ వెళ్ళి పరామర్శించి వచ్చాం. అతనికి ఏమైనా జరిగినా కూడా కళ్యాణ నియోజకవర్గంలో కూడా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా గమనిస్తా ఉన్నారు వైసీపీ యొక్క పర్యాచక పరిపాలనని. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఏం చేస్తా ఉన్నాడు ఇక్కడ అనేది కూడా ప్రతి ఒక్కరు గమనిస్తా ఉన్నారు. ఇప్పటికైనా సరే జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి గెలుపు తథ్యమైన తరుణంలో మీరు ఎక్కడికక్కడ ప్రచార కార్యక్రమం అడ్డుకునే రకంగా మీరు కార్యాచరణ రూపొందిస్తే ఎక్కడికక్కడ మేము కూడా దాన్ని సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
పట్టణంలో ఎర్రనేల వీధిలో ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి ఎమ్మెల్యే సురేంద్రబాబు గారు పర్మిషన్ తీసుకొని, మీకు తెలుసు, మీడియా మిత్రులు కూడా సోషల్ మీడియాలో కూడా పెట్టాం. ఏడు గంటల నుంచి పదకొండు గంటల వరకు ఎర్రనేల వీధి, వడ్డే కాలనీ, శంకరప్ప తోట ఈ మూడు కాలనీల్లో ప్రచార నిమిత్తం పర్మిషన్ తీసుకోవడం జరిగింది. పర్మిషన్ తీసుకొని మన ఎన్డీఏ కూటమి అభ్యర్థి ఎమ్మెల్యే సురేంద్రబాబు గారు ప్రచారం నిర్వహిస్తుంటే వైఎస్ఆర్సీపీ గూండాలు రౌడీజం చేస్తూ ఈ యొక్క ఎన్డీఏ కూటమి అభ్యర్థి పైన దాడి చేయడాన్ని భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా టీడీపీ, జనసేన పార్టీలు తీవ్రంగా ఖండిస్తున్నాయి. మీరు ఈ విధంగా దాడులు ప్రయత్నిస్తే రాబో రోజుల్లో ఊరికే చూస్తూ ఊరుకోండ్రు, ఖచ్చితంగా చర్యకు ప్రతి చర్య జరుగుతూనే ఉంటుంది. కావున ఒక్కటే మీకు తస్మత్ జాగ్రత్త తెలియజేస్తున్న వైసీపీ నాయకులకు, ఇలాంటివే పునరావృతం అయితే వైసీపీ నాయకులు ఇళ్లలోకి దూరి కొడతారు మూడు పార్టీ వాళ్ళు, గుర్తించుకోండి. ఎన్డీఏ కూటమి అంటే ఏంది జాగ్రత్త ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. పైన నరేంద్ర మోదీ గారు ఉన్నారు, మధ్యలో కాబోయే రాష్ట్రం ముఖ్యమంత్రి సురే చంద్రబాబు నాయుడు గారు, కళ్యాణ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి పేద బలహీన వర్గాలకు అత్యున్నత వర్గాలను దగ్గర తీసుకొని ఈరోజు గెలిపే లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి సురేంద్ర బాబు గారు గెలుస్తున్నారనే ఉద్దేశంతో ఓర్వలేక ఈ యొక్క వైసీపీ నాయకులు గూండాయిజం చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ, ఇదే విధంగా పునరావృతమైతే చాలా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపట్టాల్సి వస్తుందని తెలియజేస్తూ విరమిస్తున్నాను. జై హింద్, జై భారత్.
మీరు కీస్ లాక్కున్నారంట, దాని కారణంగానే ఈ ఈ గొడవంతా జరిగింది అనేది సోషల్ మీడియాలో ప్రముఖంగా ప్రచారమైంది.
కీస్ ఎవరు లాక్కోరు.
దాన్ని మీరేమంటారు?
కీస్ లాక్కుంటే ఏదన్నా ఎవిడెన్స్ ఉందా? కీస్ ఎవరు లాక్కోరు.
సోషల్ మీడియాలో వచ్చింది కథనమే చెప్తున్నాను నేను.
ఇంకొక విషయం అండి, రమేష్ బాబు గారు గొడవని సద్దు మణిగిచ్చే కోసం వెళ్ళాడు. ఆయన ఆయన గొడవ వెళ్ళలేదు, ఆల్రెడీ ముందు ప్రచారం అంతా ముందునే.
దాంట్లో ప్రధానమైన అంశము గొడవ కావడం ఎందుకని అడిగానంటే నేను మీరేమో చెప్తారేమో అని అడిగాను. ప్రధానంగా సోషల్ మీడియాలో ప్రముఖమైనటువంటి ఛానల్స్లో వచ్చిన కథనమే నేను చెప్తున్నాను. మీరు కేసు లాక్కోవడం వల్లనే ఈ గొడవ కారణం అనేది దాంట్లో హైలైట్ అనేది అంశం. దీని పట్ల మీరేమైనా చెప్పగలుగుతారా?
మాట్లాడలేదు కదా, నువ్వే కదా చూసినది.
ఎవరు తీసుకోలేదు, కేసు ఏం తీసుకోలేదు. వాళ్ళు అనవసరంగా వాళ్ళు దాన్ని
కీస్ ఎవరు తీసుకోలేదు. వాళ్ళు దాన్ని రేజ్
మేము
కాదు,
చేస్తున్నారు కానీ కీస్ ఎవరు పిక్కోలే.
మేము చూసిన వీడియోలో ఏమైతే ఉందో, ఒక నిమిషం ఒక నిమిషం, మాకు పంపించిన వీడియోలో ఏదైతే ఉందో, గొడవ జరుగుతుంటే దాన్ని సద్దుమణిగిచ్చే కోసం వైపీ రమేష్ గారు వెళ్ళారు అక్కడికి.
దాన్ని పోజుగా చూపించి దాన్ని గొడవకు వచ్చే కోసం చేశారు అంతేగాని వాళ్ళ కేసు ఏంటి తీసుకున్నారు
గొడవలు వద్దు మన మధ్యలో, మనం ప్రచారం చేసుకుని వెళ్ళిపోదాం అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అట్లాంటి తరుణంలో అతని మీద దాడి చేశారు. అది విజువల్స్ అనేవి మన దగ్గర ఉన్నాయి. దాడి చేయడం కాదు, కిందకు పడేసి తొక్కినారు. ఆయన అప్పటికప్పుడు స్పృహ కోల్పోయినాడు. హాస్పిటల్ పోయేదాకా కనీసం మనిషి కూడా ఓపెన్ కూడా కాలేదు, కళ్ళు కూడా ఓపెన్ చేయలేదు. అసలు ఎక్కడున్నారో తెలియని పరిస్థితిలో వచ్చాడు బయటకు. అంటే ఆ విధంగా దాడులు మీరు చేశారంటే అతను ఒంటరిగా చేసి అంత ప్రచారం తర్వాత ముందుకు వెళ్ళిపోయారు. వెనకాల సద్దు మణిగిచ్చే ప్రయత్నం ఆయన చేశాడు. వద్దు గొడవలు మన మధ్యలో, మనం ప్రశాంతంగా కళ్యాణంలో ఉండాలని ఆలోచించి చెప్తే నచ్చ చెప్పే ప్రయత్నంలో భాగంగా అతను ఉంటే అతను ఒంటరిగా చేసి మొత్తం దాడి చేయడం జరిగింది. అంతే తప్ప ఇంకో విషయం కాదు. అక్కడ ఎవరు గొడవలు కూడా పోయలేదు తెలుగుదేశం పార్టీలో.
వాళ్ళు. మేము బీగా బీగాలు తీసుకో అంతే.
ప్రత్యక్ష సాక్షిగా శివకుమార్ చెప్పింది.